ఉపాధి శ్రామికులకు గత నాలుగు వారాల నుంచి రావాల్సిన వేతనాలను తక్షణమే మంజూరు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేసింది. గుంటూరు జిల్లాలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల పైగా వేతనాలు ఇవ్వాల్సి ఉండగా ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నాయని కార్మిక సంఘం నాయకుడు ఈశ్వరయ్య ఆరోపించారు.
శ్రామికులకు వేతనాలను ఇవ్వాలి. ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఉపాధి శ్రామికుల వేతనాలను ఇవ్వాలి. ఇవ్వాలి. ఉపాధి శ్రామికుల వేతనాలను.
తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈశ్వరయ్య డిమాండ్ చేశారు.
అన్ని జిల్లా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉపాధి శ్రామికులకు గత నాలుగు వారాల నుంచి రావాల్సినటువంటి వేతనాలను తక్షణమే మంజూరు చేయాలని ఈరోజు విజ్ఞాపన పత్రాలని సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కింద శ్రామికులకు తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల యాభై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇవ్వాల్సి ఉండగా మరి రెండు నెలలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు వారికి ఇవ్వాల్సినటువంటి వేతనాల్ని ఇవ్వకుండా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాత్సారం చేస్తూ ఉన్నాయి. మరి ఈ రోజున మండుటి ఎండలో కూడా శ్రామికులు మరి కష్టపడి పనిచేస్తుంటే మరి చట్టం పదిహేను రోజుల్లో పనిచేసిన వారికి వేతనాలు ఇవ్వాలని చట్టం చెప్తుంటే ఆ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయటం లేదు. ఇప్పటికైనా చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదే అదేవిధంగా పనిచేసే ప్రదేశాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. మరి పనిచేసేటువంటి శ్రామికుల మధ్య రాజకీయాలు అనేవి లేకుండా వారి స్వేచ్ఛగా పనిచేసుకునే హక్కుని కల్పించాలి. అదేవిధంగా ఉపాధి పథకంలో పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్లు గత ప్రభు గత గతంలో రాజకీయాలకు అతీతంగా కొందరిని తీసివేయడం జరిగింది. వారిని తక్షణమే విధిలో తీసుకొని వారికి ఉద్యోగ భద్రతను కల్పించాలని ఈ రోజున వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
తన తండ్రి మరణానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని, తమకు రావాల్సిన ఆస్తిపాస్తులను కూడా తమకు అందే విధంగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీలకు మొరపెట్టుకున్న ఫలితం ఉండట్లేదని వెంకటరమణ ఆరోపించారు.
రికార్డ్ చేసి పోలీసు వాళ్ళకి చూపించానని చెప్పి మా నాన్న నిలువని చంపేశారు, పాయిజన్ ఇచ్చి.
ఎలా చంపారు? పాయిజన్ ఇచ్చి.
అప్పుడు దాకా వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తి. తర్వాత ఈ ఇంక్వెస్ట్ మీద రిపోర్ట్లు ఇరవై మూడో తారీఖు మమ్మల్ని రానియకుండా ఇంక్వెస్ట్లు తప్పుడు రాపిచ్చారు. లోపల ఏం జరిగిందో తెలియదు. కోర్టు వాళ్ళని తీసుకుపోయి డేవిడ్ రాజు, శ్రీకాంత్ అనే వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేస్తా, ఫోన్లు చెక్ చేస్తే తెలిసిద్ది.
వెదుళ్లపల్లి పోతురాజు ద్వారా ఇంక్వెస్ట్ రిపోర్ట్లు రాపిచ్చి అది ఎంతకో కొంత కొని కేసు మాఫీ చేయాలని చెప్పి మమ్మల్ని ఆధార్ కార్డులు స్టేట్మెంట్లు ఇవ్వమని ఐజీ దగ్గర పోయినా కూడా వాళ్ళు ఐజీ దగ్గర పోయి పిలిపిస్తున్నారు. వాళ్ళేమో అంతమంది ఉండాలి, మీ తరపున ఎవరు లేరు కదా అంటున్నారు. మా తరపున ఎవరు లేకపోతే వాళ్ళ సొమ్ము మేము తింటలేదు కదా. మా తాత నాయనమ్మ, మా తాతకి మా నాన్నకి వాడు హెల్ప్ చేయమని వాళ్ళ ఇంటికి పోలేదు కదా. వాళ్ళ తండ్రినే పట్టించుకోడు, కూడి పెట్టాడు, కూడి పెట్టట్లేదు అని చెప్పి సీనియర్ సిటిజన్ యాక్ట్ ఈ పెడితే ఈ అబద్ధాలు రాపిచ్చి మా పొలం పుస్తకాలు ఉంటే దొంగ సర్టిఫికేట్లు పెట్టి మా తల్లిని తీసుకుపోయి గుర్తు తెలియని వ్యక్తుల చేత కుటుంబ సభ్యులు బాపోయినా కూడా ఉద్యోగస్తులు అక్కడ ఏం జరుగుతుందో ఇన్ఫర్మేషన్ పెట్టి అక్కడి నుంచి ఊళ్ళో కథ నడిపి రౌడీజం చేస్తున్నాడు. ఎవరి మీద రౌడీజం చేస్తాడు అతను? దాని మీద అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఎన్నాళ్ళ నుంచి మేము కాగితాలు పెడుతున్నా అతడే అని చెప్పినా బైండ్ ఓవర్ అయితే చేశారు. కానీ బైండ్ ఓవర్ వల్ల మాకేంది ఉపయోగం? బైండ్ ఓవర్ చేయటం వల్ల, ముద్ర వేయకపోవటం వల్ల అతన్ని ఎఫ్ అతని పేరు మీద ఇంత చేస్తున్నా కూడా ఏమీ చర్యలు తీసుకోకపోవటం వల్ల ఇంకా ఉంటే కొంచెం లాస్ట్కి మా నాన్న కూడా చంపేశారు. వాళ్ళ వల్ల మాకు కూడా ప్రాణభయం ఉంది. మాకు జీవి మాకు అంటే మేము బాగా ఇవ్వాలని చెప్పి రేషన్ కార్డులు మా దగ్గర ఉండే ఏలు ముద్ర వేసి తీసుకోవటం, మా తల్లిని మాతో మాట్లాడి కూడా చేయటం, మా తండ్రి చనిపోయినా కూడా చంపినోడికే అప్పచెప్పటం, పోస్ట్ మార్టం రిపోర్టు రాకుండా చేయడం, కేసులు కొట్టేయాలని చెప్పి పంచాయతీ ఆఫీస్కి వెళ్తే బెదిరించడం, ఉద్యోగస్తుల చేత ఫోన్లు చేపించటం పోలీసు వాళ్ళ చేత, ఇవన్నీ నానా రకాలుగా హెరాస్మెంట్లు చేస్తున్నాడు.
మీ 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 క్యాస్ట్ ఏంటి? మీ
ఎందుకంటే సెటిల్మెంట్లు చేసి తన డబ్బులు తీసుకోవాలని చెప్పి వీళ్ళని భయపెట్టాలి, ఆడపిల్ల వీళ్ళకి ఎవరు లేరని చెప్పి, అసాల్ట్ ఉమెన్ అని చెప్పి నేర ప్రవృత్తితోటి క్రిమినల్గా ట్రెస్పాస్ చేస్తున్నాడు. అతని మీద ఇప్పటివరకు ఏ చర్య తీసుకోలేదు. రిపోర్ట్లు మాకు ఇపోయినా కూడా కోర్టుకి పెట్టి ఛార్జ్ షీట్ వేస్తే కనుక మేము సిఐఎస్ తీసుకుంటాం కదా. అవి వేయకుండా ఉండటానికి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు రెండున వాళ్ళు పంపించినా కూడా ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఛార్జ్ షీట్ కూడా వేయట్లేదు, కేసు ఆల్టర్ చేయట్లేదు. దయచేసి మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.